పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. అటవీ ప్రాంతాల్లోని అద్భుత ప్రదేశాలను పర్యాటకులకు పరిచయం చేసేలా నగరవనాలు ఏర్పాటు చేస్తోంది. సుందర ప్రదేశాలను రిక్రియేషన్ సెంటర్లుగా తీర్చిదిద్దుతోంది. ఎన్టీఆర్ జిల్లా వేదాద్రి చెంత నగరవనం నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తోంది. వారాంతాల్లో నగరవాసులు ఉల్లాసంగా గడిపేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నగరవనాలు ఏర్పాటు చేస్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కొత్తూరు తాడేపల్లి మూలపాడు వద్ద రిజర్వ్ ఫారెస్టులో నగరవనాలు నిర్మించింది. Cycle track, walking track, zip line, view పాయింట్లు ఏర్పాటు చేసింది. ఏడాదికి 10 లక్షల మందికి పైగా పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తున్నారని జిల్లా అటవీశాఖ అధికారి సతీష్ తెలిపారు. త్వరలోనే జంగిల్ సఫారీ రైడ్ ప్రారంభిస్తామన్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో అటవీ శాఖ వారు అటవీ సంరక్షణ మాత్రమే కాకుండా ప్రజలకి అడవులపైన, పర్యావరణం మీద, అట్లాగే వన్యప్రాణులపైన అవగాహన వచ్చే విధంగా ఒక మంచి గ్రీన్ లంగ్స్ డెవలప్ చేసే విధంగా నగరవనాల్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటి వరకు మనం కొత్తూరు, తాడేపల్లి, మూలపాడు ఆ నగరవనాన్ని కూడా ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. రెస్పాన్స్ కూడా బాగుంది. అక్కడ మనం ట్రెక్కింగ్, తర్వాత జంగిల్ సఫారీ, ఆ తర్వాత zip line, adventure eco tourism, ఇంకా త్వరలోనే అక్కడ ర్యాపెల్లింగ్, బోటింగ్, తర్వాత బర్డ్ వాక్ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లా ముఖద్వారం జగ్గయ్యపేటలో నగరవనం నిర్మించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రతిపాదనను ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం నగర వనయోజన కింద 2 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. వేదాద్రి ఆలయానికి వెళ్లే మార్గంలో జయంతిపురం వద్ద 50 హెక్టార్లలో నగరవనం ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా అటవీ అధికారులు వెల్లడించారు. వీలైనంత త్వరలో పనులు ప్రారంభిస్తామని చెప్పారు.
జగ్గయ్యపేట ప్రాంతంలో వేదాద్రి టెంపుల్కి వెళ్ళేటువంటి దారిలో మనం వేదాద్రి ఎకో పార్క్ అని చెప్పేసి ఇంకొక నగరవనానికి కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది. దానికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం వచ్చింది. దానికి కూడా ఫండ్స్ కూడా వచ్చాయి. మనం దాన్ని మొత్తం రెడీ చేసి దసరా, దీపావళి టైంకి ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చే విధంగా మేము కార్యాచరణ అనేది సిద్ధం చేస్తున్నాం.
నగరవనం కింద ఈ సంవత్సరం అవి పనులు స్టార్ట్ చేస్తాము. వేదాద్రి తర్వాత పెనుగంచిప్రోలు టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఉంది అక్కడ. తర్వాత ముత్యాల కోటిలింగాలు వీళ్ళంతా వచ్చే వాళ్ళంతా భక్తులందరికీ కూడా అక్కడ కొద్దిగా ఈ పర్యాటక కింద వాళ్ళకి కన్వీనియంట్గా ఉండడానికి అక్కడ అన్నీ కూడా టేకప్ చేసి చేయడానికి ఈ సంవత్సరం నుంచి వర్క్లు మొదలెడతామని తెలియజేస్తాం.
జగ్గయ్యపేట నియోజకవర్గంలో పర్యాటకాభివృద్ధికి నగరవనం ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అన్నారు. ఈ ప్రాంతంలో కొలువైన వేదాద్రి, ముక్త్యాల, పెనుగంచిప్రోలు బౌద్ధ స్తూపాలతో ఇప్పటికే పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటున్నట్లు గుర్తు చేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో కూడా ఫారెస్ట్ ఏరియాను, ఆ ఫారెస్ట్ ఏరియాలో జగ్గయ్యపేట పట్టణం నుంచి 3-4 కిలోమీటర్ల లోపున ఉన్నటువంటి నగరం డెవలప్ చేస్తామని చెప్పారు. వేదాద్రికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఫారెస్ట్ ఏరియాలో అక్కడ వాకింగ్ ట్రాక్, లోపల benches, tree gardens, land shaping చేసి, అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఫారెస్ట్ ఏరియాలో ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. దానివల్ల చాలామందికి భక్తులు కానీ, గ్రామస్తులు కానీ, లేకపోతే టౌన్లో వాళ్ళు కూడా ఒక మంచి వన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు.
వివిధ రకాల ఫెస్టుల నిర్వహణ, మౌలిక వసతుల కల్పనకు తోడుగా నగరవనాల ఏర్పాటు మరింత మంది టూరిస్టులను ఆకట్టుకుంటుందని ప్రభుత్వం భావిస్తోంది.